Praise the lord. అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? వాస్తవం, సమస్త కార్యములను చేయగలిగిన దేవుడు, బాహుబలము కలిగిన దేవుడు, ఆయన చేతి కార్యములైనను ఎరిగిన మనం ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటంటే, ఇశ్రాయేలీలు యెహోషువ నాయకత్వంలో నడుస్తున్నటువంటి సమయం అది. ఇంచుమించు యెరికో ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీలకు జడిసినటువంటి యెరికో ప్రాంతవాసులు ఆ కోటగోడ యొక్క తలుపులను బిగించేశారు. నిజంగా చరిత్రలు చెప్తున్నాయి, ఆ కోటగోడ చాలా బలమైనది. రథం ప్రయాణం చేయగలిగినంత వెడల్పైనటువంటి గోడది. అలాంటి దానిని చూసి ఇశ్రాయేలీలే వెనక్కు తగ్గారు. ఆ గోడను చూడు, అది ఎలా ఉందో, దాన్ని ఎలా కూల్చగలం మనం అని. ఆ సమయంలో నిజంగా యెహోషువ కన్నులెత్తి చూడగా ఒక వ్యక్తి కనిపించాడంట. ఎలాగున్నాడంటే ఆ వ్యక్తి దూసిన ఖడ్గము చేత పట్టుకుని, దూసిన ఖడ్గము చేత పట్టుకుని నిలిచి ఉన్న ఒకడు యెహోషువకి కనిపించాడు. వెంటనే యెహోషువ ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షమున ఉన్నవాడా? నేను చదవనా ఆ వచనాన్ని ఒకసారి? 5వ అధ్యాయం యెహోషువ గ్రంథం 13వ వచనం. యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచెను. యెహోషువ అతని యొద్దకు వచ్చి, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడిగాడు. ఎవరి పక్షాన ఉన్నావు నువ్వు? మా పక్షాన ఉన్నావా, మా విరోధుల పక్షాన ఉన్నావా? దూసిన ఖడ్గము చేత పట్టుకుని వచ్చి నిలబడ్డావు ఇక్కడ, నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు అనగానే ఆ దూసిన ఖడ్గము చేత పట్టుకుని నిలబడిన వ్యక్తి చెప్తున్న మాట ఏంటంటే, అతడు కాదు, నేను సైన్యములకు అధిపతి యెహోవా. నిజంగా చూడండి, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అన్నాడు. ఎప్పుడైతే నేను యెహోవా సేనాధిపతిగా వచ్చాను అన్నాడో వెంటనే యెహోషువ నేలనబడి సాష్టాంగపడి నమస్కారం చేసి, అర్థమైపోయింది, అయితే నువ్వు మా పక్షానున్నవాడివే వివరిస్తున్నాడు. చూడు దాని పరిస్థితి. ఆయన అంటున్నాడు అక్కడ ఏంటో తెలుసా? చూడు, నేను యెరికోను దాని రాజును పరాక్రమం గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. ఏం చేయాలి? మీరు యుద్ధ సన్నద్ధులై బయలుదేరి వెళ్ళండి. కానీ మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? యెరికో కోటగోడ చుట్టూ 7 రోజులు 7 మార్లు తిరగండి, 7వ రోజు 7 మార్లు తిరగండి. బిగ్గరగా ఆర్భాటముతో కేకలు వేయండి, ఆయన స్తుతించండి. దేవుడు మహా అద్భుతమైనటువంటి మహత్తర కార్యాన్ని జరిగిస్తాడని చెప్పాడు. నిజంగా ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు మన పక్షాన ఉంటే ఇలాంటి అద్భుతాలే జరుగుతాయి. స్తుతితో యెరికో కోట గోడను కూల్చిన సందర్భాలు మనం తెలుసుకోవాలి.
యెహోవా ఖడ్గం, గిద్యోను ఖడ్గం అంటా ఉంటే 300 మందితో వెళ్ళి సైన్యాన్ని అంతటిని చిత్తుగా చేసిన సందర్భాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన పక్షాన ఉంటే యెహోషాపాతు ప్రార్థన చేస్తాడు, మాకేం చేయాలో తోచట్లేదు, దిక్కు నీవే. దేవుడు నేను మీ పక్షాన ఉన్నాను, యుద్ధము మీరు కాదు నేను జరిగిస్తానని చెప్పాడు. కొల్ల సొమ్ము 3 రోజులు దోచేలాగా అంతటి విస్తారమైన కొల్ల సొమ్ముతో వాళ్ళు వచ్చారు. ఈరోజు దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధం. నిజమే, ఆయన మన పక్షాన ఉన్నాడు. మన అపవాది అయినటువంటి శత్రువైన సాతాను యొక్క తలను సిలువలో చితకదొక్కి మనకి విరోధి అనేది లేకుండా క్రీస్తు ప్రేమ కలిగి జీవించే కృపను మనకిచ్చాడు. కనుక ఆ సందర్భాలను జ్ఞాపకం చేసుకుంటూ మన పక్షాన ఉన్న దేవుణ్ణి కనపరుద్దాం.